నమస్తే, welcome to GTS news. నేను మీ స్వాతి. ఈ రోజు జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్స్ లో భాగంగా మనతో పాటు కల్వకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నియోజకవర్గంలో ఇప్పటి వరకు మీరు చాలా వార్డులలో గానీ చాలా కాలనీలలో గానీ తిరగడం జరిగింది. ఎట్లా ఉంది సార్?
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పర్టికులర్గా నేను వెళ్ళింది యూసుఫ్గూడకు సంబంధించి వెంకటగిరి, అదేవిధంగా ఐలం కాలనీ అని. ఈ ప్లేస్లలో చాలా బాగా ఉంది. కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీ తోటి ఈ బూత్లలో అయితే ఇస్తారు. ఓవరాల్గా కూడా బాగానే ఉన్నాయి కొన్ని బూత్స్, అదేవిధంగా కొన్ని డివిజన్లలో చూస్తే కూడా.
ఓకే
ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ కూడా కొంత ఈ టెనెంట్స్ ఉండి అట్లా మారిన వాళ్ళు. వాస్తవంగా చాలా బాగా ఉంది. దీనికి కారణాలు కూడా ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. ఇప్పుడు వేరే ఏ క్యాండిడేట్ని గెలిపించినా కూడా మా ప్రాంతం డెవలప్ కాదు, ఉపయోగం కూడా లేదు అనేది పబ్లిక్లో పూర్తి స్థాయిలో ఉంది. మోరోవర్ ఇక్కడున్న నిలబడ్డ దాంట్లో మెయిన్గా లోకల్ క్యాండిడేట్ నవీన్ యాదవ్ గారు లోకల్ క్యాండిడేట్. అంటే మనం కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదా కాంగ్రెస్ పార్టీకి మనం మద్దతు ఇచ్చినట్టుగా ఈయన గెలిపించేసి తీసుకెళ్తే 100% డెవలప్ అవుతుంది. వేరే ఎవరిని గెలిపించినా కూడా వాళ్ళు ఎన్నిసార్లు మొత్తుకున్నా కూడా మాకు ఏంటి డబ్బులు రావు, ఫండ్స్ రాదు, ఈ డెవలప్మెంట్ ఉండదు అనేది ఒక నిర్ణయానికి పబ్లిక్ వచ్చినారు. సరే, కొంతమంది అటు ఇటు
ఓకే సార్, 6 గ్యారెంటీల విషయంలో 2 సంవత్సరాల పై బడి 6 గ్యారెంటీలు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నిర్ణయం. 6 గ్యారెంటీల విషయంలో ఏ రకంగా స్పందన వస్తుంది? కాలనీలలో తిరిగేటప్పుడు మహిళలు ఏమంటున్నారు ముఖ్యంగా?
ఇక్కడ ఇది హైదరాబాద్ కాబట్టి ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి రైతుల ఇష్యూ ఇక్కడ లేకుంటుంది ఎక్కువగా, చాలా తక్కువ, ఒక 5% 2% ఉంటుంది. మిగతా వాళ్ళంతా different business people, employees and private business. ఇక్కడ మేము వెళ్తున్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలలో మాకు రేషన్ కార్డ్స్ రాలేదు. అదేవిధంగా ఇప్పుడు సన్న బియ్యం వస్తూ ఉన్నాయి, ఆ ప్రభుత్వంలో సన్న బియ్యం రాలేదు. రేషన్ 6 కిలోలు మేమందరం ఇంటి లాదులు తీసుకుంటున్నాము ఒక్కొక్కరికి. ఇది మేము అడుగుతున్నప్పుడు చాలా బాగా చేస్తూ ఉన్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే చేస్తుంది, గతంలో ఇలాంటి సంక్షేమం చేసిందని. ఇంకా మీకు తెలుసు, అందరూ వాళ్ళు కూడా చెప్తున్నారు అదే 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, తర్వాత మహిళలు ముఖ్యంగా ఫ్రీ బస్ స్టేట్ వైడ్, ఇక్కడ సిటీలో ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్తూ ఉంటుంటారు. సో ఇవన్నీ కూడా వాళ్ళు అవైల్ చేసుకుంటున్నారు. ఒక పెన్షన్స్ ఇంకా పూర్తి స్థాయిలో అందరికి రానిది ఒక్కటి తప్ప మిగతా వాటికి అదొకదాన్ని అడుగుతున్నారు. కొన్ని పెన్షన్స్ మాకు ఇంకా వచ్చేది ఉండే అనేది హానెస్ట్గా చెప్పాలంటే అది తప్ప ఇక్కడ హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ పర్టికులర్గా వేరే ఇష్యూస్ మాట్లాడతలేరు. ఈ స్కీమ్స్ గురించి కూడా చాలా బాగా ఉందని చెప్తా ఉన్నారు. కాబట్టి ఎక్కడ కూడా ఎఫెక్టివ్గా ఏదైనా డౌట్ ఉండేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తలేదు.
ఓకే సార్, అంటే జనరల్ గా కాలనీస్ లో దిగినప్పుడు మొత్తం డ్రైనేజీ వ్యవస్థ మాత్రం ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు ఈ ఏరియాలో కనుక చూసుకుంటే. నిన్న రేవంత్ రెడ్డి గారు కార్నర్ మీటింగ్ లో కూడా చెప్పారు, 10 ఏళ్ల పాలనలో బీఆర్ఎస్ పాలనలో మొత్తం చెత్తమయం చేశారు. ఈ చెత్తమయం కావడానికి కారణం, ప్రధాన కారణం బీఆర్ఎస్ పార్టీ అని చెప్పారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవేళ మా పార్టీ కనుక ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలిస్తే క్లీన్ అండ్ గ్రీన్ గా చేస్తామని చెప్తున్నారు. దీని గురించి మీరు ఏమంటారు?
ఒక విషయం ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ నేనైతే యూసుఫ్గూడ ఈ ఏరియాలో చూస్తా ఉన్నాను. ఎంత వాస్ట్గా ఉందంటే మనం తిరగలేనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఉంది అని ఏ గవర్నమెంట్లో నేను నిందించడం కాదు, కానీ అది సాల్వబుల్ ఇష్యూయే.
ఓకే,
డ్రైనేజ్ వ్యవస్థ మొన్న వర్షాలు పడ్డాయి, మేము ఇక్కడ తిరుగుతున్న టైంలో అసలు పైకి ఇలా చిమ్ముతా ఉంది, ఇక్కడ పోలేము, ఆ స్మెల్ ఆ గల్లీలలోకి వెళ్ళి అది చాలా వాస్ట్గా ఉంది.
అవునవును.
అది బాగుపడాలంటే డ్రైనేజ్ వ్యవస్థను ఖర్చు కావాలి. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఈ శాఖ ఉంది, డెఫినెట్ గా కాన్సన్ట్రేట్ చేస్తారు సారు, వస్తుంది. Moreover Hyderabad incharge minister Ponnam Prabhakar గారు కూడా ఉన్నారు, వారి దృష్టిలో ఉంది. తిరిగినాడు గల్లీ గల్లీ కూడా వారు కూడా తిరిగినారు. డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను బాగుపరచడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ చూసి ఎలక్షన్స్ కంటే బిఫోరే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా 200 కోట్ల రూపాయలు ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టినారు.
ఓకే.
అయినా కూడా ఇంకా చాలా పెట్టాల్సిన అవసరం ఉంది. అన్ని అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఇచ్చి ఉన్నారు. ఇంకేదైనా ఉంటే డెఫినెట్గా ఇంకెంత అవసరం ఉన్నా కూడా రాబోయే రోజులలో క్యాండిడేట్ గెలుస్తుండో తప్పనిసరిగా ఈ ఏరియా కూడా డెవలప్ అవుతుంది.
Okay sir, CM Revanth Reddy గారు మీ అందరికీ అంటే ఎమ్మెల్యేలకు కానివ్వండి, మంత్రులకు కానివ్వండి దిశానిర్దేశం చేశారు. మొత్తం ప్రతి ఒక్క కాలనీలో, ప్రతి ఒక్క డివిజన్ లో పర్యటించాలి ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళతో మమేకం అవ్వాలని కూడా చెప్పారు. కాలనీవాసులతో మమేకం అవ్వాలని కూడా చెప్పారు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరాలని కూడా చెప్తున్నారు. చెప్పండి, ఇక్కడ ఎన్ని ఓట్ల మెజార్టీతో నవీన్ యాదవ్ ని గెలిపించే అవకాశం ఉందంటారు? ఎన్ని ఓట్ల మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
ఒకటి ఈ ఏరియాలో తిరగమని చెప్పడం అని కాదు, పార్టీ ఇంట్రెస్ట్ తోటి ఈ ప్రభుత్వం ఇంకా బాగా స్ట్రాంగ్ అవ్వాలి అంటే గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని గౌరవ ముఖ్యమంత్రి గారు బాగా చేయండి అని చెప్పడంలో తప్పు లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ పార్టీ వల్ల అయినా ఆ పార్టీ నుంచి గెలిపించుకోవాలని ప్రయత్నం చేస్తారు. మా ఎమ్మెల్యేలు ఎవరు తిరిగినా లేదు చైర్మన్స్ కానీ పార్టీ పెద్దలు ఎవరు వచ్చినా కూడా అదే చేస్తూ ఉన్నాం.
ఓకే సార్, ఫైనల్ గా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తారు?
ఇక్కడ డెఫినెట్ గా ఇక్కడ ఒక దాదాపుగా 25,000 నుంచి 35,000 మెజార్టీ తోటి వస్తుందని నేను భావిస్తా ఉన్నా.
ఓకే.
ప్రభుత్వంలో ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది ఈ టర్మ్లో. ఇప్పుడు వేరే ఎవరిని గెలిపించుకున్నా కూడా మళ్ళీ గతంలో ఉన్నట్టుగా ఉండిపోతుంది, దాన్ని పట్టించుకునే వాళ్ళు ఉండరు. కాబట్టి ఎమ్మెల్యేని గెలిపించుకున్నట్లు అయితే ఈ ప్రాంత అభివృద్ధి కోసానికి, ఈ ప్రజల అభివృద్ధి కోసానికి, వీళ్ళ బాగు కోసానికి చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నవీన్ యాదవ్ గారిని గెలిపించుకోవడం నుంచి ఇక్కడ న్యాయం జరుగుతుంది. ఈ గతంలో దాదాపుగా 15-20 సంవత్సరాల నుంచి జరగనటువంటిది జరగడానికి పూర్తిగా అవకాశం ఉంది. కాబట్టి నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. నా మనవి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్స్ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని గెలిపించుకోవడం నుంచి ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ఓటింగ్ చేయమని చెప్పి నేను వారిని అడుగుతున్నాను.